Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 17వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైజెస్ అండ్ స్టాక్ తీసుకుంటే కనుక స్టాక్ వచ్చేసి కొద్దిగా పెరిగింది అని చెప్పొచ్చండి. టోటల్గా ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ 6 నుంచి 7 మండీలకి స్టాక్ అనేది వచ్చిందండి. ఈరోజు కొంచెం పెరిగింది, నిన్నటి మీద మొన్నటి మీద తీసుకుంటే కనుక స్టాక్ అయితే పెరిగింది. సో ఇతర మార్కెట్లో ప్రైస్ కొద్దిగా తగ్గింది కాబట్టి సో ఆ కారణం చేత మేబీ అక్కడికి వెళ్ళాల్సిన తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు ఇక్కడికి వచ్చాయేమో అని నేను అనుకుంటున్నాను. సో అభిప్రాయం మాత్రమేనండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 2000 బాక్సులు అండి, 2000 ప్లస్ బాక్సెస్. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక 1 ఆర్ 2 లాట్స్ మాత్రం ₹230 అండ్ ₹200 అండి. 200, 230 రూపాయలు 1-2 లాట్లు మాత్రమేనండి, అన్నీ వెళ్ళలేదు ఆ ప్రైస్. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు నడిచింది అని చెప్పచ్చు. 50, 80 అండ్ 100, 120, 130, 150 ఈ ప్రైజెస్ ఎక్కువగా అందరికీ అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ అందుతున్నటువంటి టమోటా ధరలు. ఎందుకు అంటే కనుక ఇక్కడ క్వాలిటీ వచ్చేసి చాలా వరకు తక్కువగానే వస్తుందండి. ఎందుకంటే ప్రజెంట్ అతి భారీ ఎండలండి, అందులోనూ వర్షాలు అయితే అస్సలు లేవు. సో ఈ కారణం చేత క్వాలిటీలు అనేది చాలా వరకు తగ్గిపోయింది. అండ్ ఎక్కువగా ఎండపడ ఉన్నటువంటి టమోటాలు కూడా ఎక్కువగానే వస్తున్నాయని చెప్పొచ్చు. ఉన్నంతలో ప్రైజెస్ అయితే ఈ మాత్రం వెళ్తున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.